అభివృద్ధికి అడుగులు నేర్పిన నేత, మన విజనరీ లీడర్, రాజకీయ చాణక్యులు, మన రాష్ట్రానికి కాబోయే ఇంకొద్ది రోజుల్లో కాబోయే ముఖ్యమంత్రి గారికి ఈ నంద్యాల టౌన్, నంద్యాల అసెంబ్లీలో ప్రతి ఒక్కరం స్వాగతం పలుకుతుంటే ఈరోజు ఎన్నికలు ఇంకా మొదలైనాయి. మన బ్యాలెట్ బాక్స్ బద్దలు కావాలా అన్నా? ఈ నంద్యాలలోనే మన కాబోయే ముఖ్యమంత్రిని అరెస్ట్ చేసినారు. ఈ నంద్యాలలోనే మనం మెజారిటీతో గెలిపించే ఏడు ఎమ్మెల్యేలను, ఎంపీని గెలిపించి మన chandrababu naidu గారికి రిటర్న్ గిఫ్ట్ ఇవ్వవలసిందిగా కోరుతున్నాను. అట్లాగే ఇక్కడ పేటిఎం బ్యాచ్, యూట్యూబ్ బ్యాచ్ వీళ్ళందరికీ కూడా ఇరవై రోజులు అంతే. మీరు లెక్క కట్టుకోండి, వీళ్ళందరికీ కూడా బుద్ధి చెప్పే సమయం వచ్చిందని. ఈనాడు నంద్యాల పార్లమెంట్ లో అత్యధిక మెజారిటీతో మనం గెలవబోతున్నాము. పవన్ కళ్యాణ్ గారి పవర్, అట్లాగే తెలుగుదేశం విజన్ రెండు కలిసి ఇక్కడ నంద్యాల పార్లమెంట్ గెలవబోతుంది.